ఉదయం లేవగానే ఈ పనులు చేశారంటే లక్ష్మీ కటాక్షం సిద్ధించడం ఖాయం. హిందూ ధర్మం ప్రకారం ఉదయం లేవగానే ఆచరించే నియమాలు రోజంతా ఉత్సాహంగా ఉంచడంతో పాటు శుభాలను తీసుకొస్తాయని పెద్దలు చెబుతున్నారు. పురాణాల ఆధారంగా మన జీవనశైలిని మెరుగుపరుచుకునేందుకు ఈ నియమాలు పాటించండి. ఇవి మన జీవితంలో శ్రేయస్సును, శాంతిని సమకూర్చి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి సహాయపడతాయి. ఉదయం లేవగానే చేయవలసిన పనులు. శుభోదయం. ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు కంటే ముందు దేవుణ్ణి తలుచుకోవడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మనం ఓం లేదా ఓం నమో నారాయణ వంటి మంత్రాలు జపించవచ్చు. ఇది మనస్సును శాంతింపజేస్తుంది. అనేక శాస్త్రాలలో దేవుని పేరు జపించడం మంచి అదృష్టం, శ్రేయస్సును తీసుకొస్తుందని పేర్కొన్నాయి. నేలను తుడుచుకోవడం. ఉదయానికి లేచిన తరువాత మనం నడిచే ప్రదేశాలను శుభ్రం చేసుకోవాలి. ఇంటిలోని నేలను ప్రతిరోజు కడుక్కోవడం లేదా తడిబట్టతో తుడవడం ఇంకా మంచిది. ఈ ప్రక్రియ చేసే కంటే ముందు శరీర శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. పూజ లేదా ఆరాధన. ఉదయం పూజ చేయడం లేదా దేవతలను ఆరాధించడం అనేది ముఖ్యమైన ఆచారం. స్వచ్ఛమైన హృదయంతో మనం లక్ష్మీదేవిని, సూర్యుడిని లేదా విష్ణువును ఆరాధన చేయవచ్చు. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. శుభ్రమైన బట్టలు ధరించడం. ప్రతిరోజు శుభ్రంగా, పరిశుద్ధంగా ఉండడానికి ఉతికిన బట్టలు ధరించాలి. పబ్లిక్ లేదా వ్యక్తిగత జీవితంలో శుభ్రతను పాటించడం ఇంటినే కాకుండా మనసును కూడా ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. పువ్వులు పెట్టడం. పూజ సమయంలో పువ్వులను దైవస్మరణ చేసుకుంటూ దేవతలకు అర్పించడం కూడా ఒక ఆచారం. ఇది ఆధ్యాత్మిక అభ్యుదయాన్ని, ధార్మిక సాధనను ప్రేరేపిస్తుంది. సాత్విక ఆహారం. ఉదయం బ్రేక్ఫాస్ట్కు, అల్పాహారానికి ఆరోగ్యకరమైన సాత్విక ఆహారం తీసుకోవడం ఉత్తమం. అంటే నూనె, మసాలాలు లేకుండా ఆరోగ్యకరమైన పానీయాలు, ఆహార పదార్థాలు తీసుకోవడం శరీరాన్ని శక్తిగా ఉంచుతుంది. నిత్యశుద్ధి. ఉదయాన్నే శరీర శుద్ధి అంటే స్నానం చేయడం వల్ల శరీరంతో పాటు మనసు శుద్ధిగా ఉంటుంది. నిద్రలో మరిచిపోలేని అవమానాన్ని, ఉదయం కాలకృత్యాల తరువాత వెలువడిన దుర్గంధాన్ని తొలగించడం చాలా అవసరం. ఆత్మగౌరవాన్ని పెంపొందించడం. ఉదయానికి లేచిన తరువాత మనం ఆరోగ్యవంతంగా నిద్రలేవగలిగినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ప్రపంచంలో ఉన్న శ్రేయస్సు, మంచితనాన్ని మాత్రమే గుర్తుంచుకోవాలి. అది మన దినచర్యలో సమతుల్యత, శాంతిని తీసుకొస్తుంది. సంస్కారాలు పరస్పర గౌరవం. కుటుంబ సభ్యులను గౌరవించడం, వారితో స్పష్టమైన సద్భావనతో మాటలు మాట్లాడడం, ప్రేమ కృపతో చిన్నారుల పట్ల వ్యవహరించడం అనేది మంచి ధార్మిక ఆచారం. గరుడ పురాణం ప్రకారం ఉదయం లేవగానే చేయవలసిన పనులు. విశ్వానికి ధన్యవాదాలు చెప్పడం. నిద్రలేచిన వెంటనే దివ్య కృపకు ధన్యవాదాలు చెప్పి పరమాత్మకు నమస్కరించాలి. నవగ్రహాల పూజ. అనేక గ్రంథాల్లో ఉదయం నవగ్రహాలకు నమస్కారం చేయడం మంచిది అని పేర్కొన్నారు. పసుపు కుంకుమ పూయడం. స్వచ్ఛత, పవిత్రత కోసం ఇంట్లో పసుపు కుంకుమ వాడుతూ దేవతలకు పూజ చేయాలి. ఉతికిన బట్టలు ధరించడం. లక్ష్మీదేవి శుద్ధి, పవిత్రత ఉన్న చోటనే నివాసముంటారు. కాబట్టి ఉదయం శుభ్రంగా బట్టలు వేసుకోవడం ఆమె అనుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. ధనం కోసం ప్రార్థన చేయడం. లక్ష్మీదేవిని ధనవృద్ధి, శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. ఈ అలవాట్లు పాటించడం రోజంతా శాంతి, అభివృద్ధి, సానుకూలతను తీసుకొస్తుందని గరుడ పురాణం వివరిస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ఈ అలవాట్లను అనుసరిస్తే ఆర్థికంగా ఎదిగేందుకు, మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ఆశీస్సులు అందిస్తారు. హిందూ ధర్మంలో పేర్కొన్న నియమాలను మన జీవితంలోని శాంతిని, ఆధ్యాత్మిక ప్రగతిని, ఆర్థిక సంపదను తెచ్చే మార్గంగా ఉంటాయి. శుభం, శాంతి, ధర్మం అనుసరించే మనం ఇలాంటి ఆచారాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ విషయాలు సమాజంలో మన వ్యక్తిత్వాన్ని పెంపొందించడానికి, అలాగే మన సంస్కృతిని, ఆధ్యాత్మికతను బలపరచడానికి ఉపయోగపడతాయి.